నిరసనగా ప్రజా సమస్యలపై ర్యాలీ చేస్తూ డీఈ గారికి ఒక వినతిపత్రం ఇచ్చారు. గత ప్రభుత్వంలో తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచిన ఘనత చంద్రబాబు జగన్ రెడ్డి గారిది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పెంచాడనే నెపం మీద నిన్న వచ్చి ప్రజా సమస్యల మీద అర్జీ చేయడం జరిగింది. అది గత ప్రభుత్వంలోనే ట్రూ ఛార్జెస్ పేరు మీద, ట్రూ అప్ ఛార్జెస్ పేరు మీద ప్రజా వ్యతిరేకత వస్తుందని ఎలక్షన్ ముందు మార్చి నెలలో దాన్ని పెంచే విధంగా సంతకాలు చేసి ఉన్నారు జగన్ రెడ్డి గారు. అవి ఇప్పుడు డిసెంబర్లో అమలు చేయమని సంబంధిత శాఖ వారు ఆదేశించడం జరిగింది. అది రొటీన్లో భాగంగా ఛార్జీలు పెంచడం జరిగిందే కానీ అది జగన్ రెడ్డి చేసిన తప్పిదంగా వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలని ఎమ్మెల్యే గారికి, ఎక్స్ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అక్రమ కేసు బాధితులే. అందులో నేను కూడా మా మీద త్రీ not seven case పెట్టడం జరిగింది. ముస్లిమ్స్ బజార్లో డిసెంబరు తారీఖు పోయిన సంవత్సరం మార్చి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు గొడవ జరిగింది ముస్లిమ్స్ బజార్లో. వాళ్ళు దాడి చేసి మా మీద మా మీద త్రీ not seven case పెట్టడం జరిగింది. అందులో మా మీద కానీ గురువారెడ్డి గారి మీద కానీ కేసు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఎలక్షన్ రోజున వాళ్ళు మార మారణ కాండ సృష్టించారు. అది మా రూమ్ మీదకి వచ్చి స్వయంగా ఎమ్మెల్యే తమ్ముడు మన్నయ్య, నాసరెడ్డి, బూడి సీను అందరూ ఎమ్మెల్యే తమ్ముడు వచ్చి కారుతో తొక్కించుకుని నలుగురిని గాయపరిచిన అలేఖ్యారావు కావచ్చు, భవానీ ప్రసాద్ కావచ్చు, అంతేకాకుండా ఫిరోజ్ అనే వ్యక్తి, డ్రైవర్, కార్ డ్రైవర్ చేసుకునే ఫిరోజ్ అనే వ్యక్తి అతను కావచ్చు, మల్లెల గోపి కావచ్చు, అందరినీ గాయపరిచి దారుణంగా రాడ్లు కర్రలు తీసుకొని అన్ని ఆధారాలతో వీడియోలు ఉన్నాయి. అన్నీ ఉన్న తర్వాత నెక్స్ట్ డే మారణ మారణకాండ కారంపూడి మండలం నాయకుల మీదకి వెళ్ళి మూడు నాలుగు వందల మంది రాడ్లు యథేచ్ఛగా చేసింది అంతా రికార్డెడ్గా మీరు చేసిన తప్పిదాలన్నీ ప్రజాస్వామ్య వ్యవస్థని గాయపరిచే విధంగా ఓట్లు వేయకుండా మా మీద దాడి చేసి ఇబ్బంది పెట్టింది అంతా రికార్డెడ్గా ఉన్నది. మీరు చేసిన తప్పులు మాచర్లో గాను ప్రజా తీర్పు రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మారెడ్డి గారికి అనుకూలంగా మీకు వ్యతిరేకంగా ఘోర పరాజయం పొంది ఉన్నారు. మాచర్ల టౌన్లో ఎప్పుడు కనివిని ఎరుగని రీతిలో పన్నెండు వేల మెజార్టీ చిల్లర వచ్చున్నది. ఇది మీరు చేసిన తమ్ముడు, మీరు మీ తమ్ముడు చేసిన అరాచకాలు, మీ నాయకులు చేసిన అరాచకాలకి అది ప్రజలు ఇచ్చిన తీర్పుగా మేము భావిస్తున్నాం. బ్రహ్మారెడ్డి గారు ఇదేం కర్మ ప్రోగ్రాం, బాబు గారు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ ఇటువంటి ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు భౌతికంగా అతను ఉండకూడదనే ఉద్దేశంగా దాడులు జరిపి మీ కిషోర్, తురకా కిషోర్ ఎక్స్ చైర్మన్ ఆ రోజున దాడులు జరిపింది వాస్తవం కాదా? మీ తమ్ముడు తర్వాత వచ్చి పార్టీ ఆఫీసు కావచ్చు, మా రాచబోయిన మధు ఫ్యామిలీని వాళ్ళని చేయి చేసుకొని వాళ్ళ ఇంట్లో బంగారం అయ్యి డబ్బులు తీసుకుంది వాస్తవం కాదా? బండ్లు తగలబెట్టింది వాస్తవం కాదా? బండ్లు అన్నీ పగలగొట్టింది వాస్తవం కాదా? ఏది వాస్తవం కాదు. ఇవన్నీ నీ ఆధ్వర్యంలో జరిగినాయి కదా రామకృష్ణారెడ్డి గారు.
మీరు చేసిన తప్పిదాలు, మీరు గుళ్ళపాడులో మరి తోట చంద్రయ్య గారిని అకారణంగా చంపించింది వాస్తవం కాదా? జల్లయ్య గారిని చంపించింది వాస్తవం కాదా? చంపించిన దానికి ఆ కేసులో జల్లయ్య మరి మా వాళ్ళని పెట్టించి కేసులు ముద్దాయిగా చేర్చింది వాస్తవం కాదా? ఎటువంటి కేసులు ఈ- ఈ రకంగా ఎన్నో చెప్పుకుంటా పోతే ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టి ఊర్లలో రానియకుండా ఆ, చిన్న చిన్న కుటుంబ తగాదాలు కూడా మలుచుకొని వాటికి కండవాలు కప్పి వైసీపీ కండవాలు కప్పుకుంది వాస్తవం కాదా? ఇవన్నీ ప్రజలు గమనించే రెండు వేల ఇరవై నాలుగులో అంత ఘోరంగా నిన్ను ఓడించారు. భవిష్యత్తులో మీరేదో సాధిద్దాం అనుకుంటే అది అయ్యేది కాదు. అంతా సమాజం వెయ్యి కళ్ళు. మీరు చేసిన అరాచకాలు మాచర్ల ఇంకా మర్చిపోలేదు. మాచర్ల ప్రజానీకం, వ్యాపారస్తులు అందరూ కూడా చాలా ఇబ్బంది పెట్టి ఇబ్బంది పెట్టిన ఎవరు మర్చిపోయే పరిస్థితులు లేరు. భవిష్యత్తులో మీరు ఎటువంటి ఏదో అందరినీ బెదిరింపు ధోరణిగా మాట్లాడారు కానీ నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యేగా మీరు ఆలోచనగా మార్చుకోలేదని, మీరు సీనియారిటీ మీరు మర్చిపోయి వ్యవహరిస్తున్నారని, మరి ఇవన్నీ మార్చుకోవాలని, ఇటువంటి ప్రలాపనలు, ఇటువంటి ఆ, చౌకబారు మాటలు మానుకోవాలని తెలియజేస్తున్నాను.